Hi guys, welcome back to my channel Varshu Telugu Vlogs. I hope అందరూ మంచిగా ఉన్నారనుకుంటున్నాను. సో చాలామంది baby food recipes videos share చేయండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో దానికోసమనే నేను షార్ట్స్లోనే పెడుతున్నాను వీడియోస్. మీరు ఎవరైనా చూడకపోతే కనుక go and watch in my channel. మాట్లాడుతుంటే ఇక్కడ గిన్నెలతో ఆడుతుంది తక్షి. పిల్లలు ఎన్ని టాయ్స్ ఉన్నా కూడా ఈ గిన్నెలతోనే ఆడతారు. మీ పిల్లలు కూడా అంతేనా? ఈరోజు తక్ష్వికి అయితే ఒక స్నాక్ చేద్దాం అనుకుంటున్నాను. That is cutlet అనమాట. మకానా ఉంది నా దగ్గర అండ్ పన్నీర్ ఉంది. సో ఈ రెండింటితో ఒక కట్లెట్ అయితే తయారు చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. కట్లెట్స్ మీరు ఎన్ని వెజిటేబుల్తో అయినా చేసుకోవచ్చు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. తక్ష్వికి మకానా కట్లెట్ చేద్దామని ఫిక్స్ అయినా అనమాట. ఎందుకంటే మకానా ఉంది అండ్ పన్నీర్ ఉంది, అందులో మనకి నచ్చిన వెజ్జెస్ వేసుకోవచ్చు. సో నేనైతే అందులో స్పెషల్గా కొంచెం పన్నీర్ అండ్ మకానా యాడ్ చేస్తున్నాను. నార్మల్గా అయితే పొటాటో, క్యారెట్ ఇవన్నీ మిక్స్ చేసి కట్లెట్ కింద వేసేస్తారు. సో అదనమాట. అండ్ ఇక ఫస్ట్ అయితే పొటాటో, నా దగ్గర క్యారెట్ ప్రెజెంట్ అవైలబుల్ లేదు. సో అందుకనే నా దగ్గర బీట్రూట్ ఉందనమాట. సో క్యారెట్ లేకపోతే సెకండ్ ఆప్షన్ మీరు చూస్ చేసుకోవచ్చు. నా దగ్గర బీట్రూట్ ఉంది, అది కూడా మా హెల్త్కి చాలా మంచి మంచిది కాబట్టి. అండ్ బీట్రూట్ తక్ష ఎక్కువ తిందు డైరెక్ట్గా పెడితే, సో అందుకే వాటిల్లో కలిపేస్తే ఈజీగా వెళ్తుంది కదా. ఇందులో విటమిన్స్, ప్రోటీన్ అంతా కూడా ఉంటుంది కట్లెట్స్లోని. సో అదంతా కూడా నేను మీకు చూపిస్తాను. ఏం కావాలి? ఇదిగో తీసుకో, తీసుకో, దిగుతావైతే. పొటాటో అండ్ అలాగే బీట్రూట్ బాయిల్ చేసుకుంటున్నాను. ఆ రెండే ప్రెసెంట్ బాయిల్ చేసుకోవాల్సింది, నేను అది తురుముకుంటే సరిపోతుంది. So let's get into the video. And నా ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చాలా వీడియోస్ ఉన్నాయండి, బేబీకి సంబంధించినవి కానీ, ప్రెగ్నెన్సీకి సంబంధించినవి కానీ, ఇంకా అనదర్ కంటెంట్ ఉన్న వీడియోస్ ఉన్నాయి. సో అవన్నీ వాచ్ చేసి మీకు అవన్నీ నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, రెసిపీ అనేది ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. అండ్ పిల్లలకి ఈ కట్లెట్స్ కంపల్సరీ పెట్టండి, ఎందుకంటే అందులో అన్ని వెజెస్ మిక్స్ చేసి పెడతాం మనం, చాలా యమ్మీ ఉంటుంది డెఫినెట్లీ. ఇది పెద్దవాళ్ళైనా కూడా తినచ్చు, ఓన్లీ పిల్లలుగానే కాదు మనమైనా తినచ్చు. హెల్దీ ఫుడ్ కావాలి అనుకుంటే ఈ రెసిపీ మీరు ఈవినింగ్ స్నాక్ టైంలో కానీ డిన్నర్ టైంలో అయినా పెట్టేసుకోవచ్చు ఈ పిల్లలకి. సో ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. ఎస్, నేనైతే ఒక హాఫ్ బీట్రూట్ అయితే తీసుకుంటున్నాను. ఫుల్ బీట్రూట్ తీసుకోవట్లేదు, ఎందుకంటే ఓన్లీ తక్ష్వి మటుకే చేస్తున్నాను అనమాట. మాకు కొంచెం దోశ పిండి ఉంటే అది పునుకుల్లా వేసాను మా అత్తయ్య గారికి, వాళ్ళు తింటారని చెప్పి. అండ్ ఇక్కడైతే ఒక పొటాటో అండ్ అలాగే ఒక హాఫ్ బీట్రూట్ తీసుకుంటున్నాను. హాఫ్ సరిపోతుంది బీట్రూట్, మరి ఎక్కువైనా కూడా కొంచెం ఎగట్టుగా అయిపోతుంది పిల్లలకి, అంత యమ్మీ ఉండదు ఎక్కువ బీట్రూట్ అయితే. సో తగినంత బీట్రూట్ కట్ చేసుకొని అండ్ ఒక పొటాటో, క్యారెట్ ఉన్నా కూడా వేసుకోవచ్చు అండ్ గ్రీన్ పీస్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ప్రెజెంట్ అది అవైలబుల్ లేదు, సో అందుకని గ్రీన్ పీస్ కూడా నేను పెట్టుకోవట్లేదు. గ్రీన్ పీస్ ఉంటే ఇవన్నీ కూడా ఒకేసారి బాయిల్ చేసేసుకొని నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోవాలి. అండ్ తర్వాత ఇన్స్టెంట్ స్నాక్స్ గురించి కూడా అడుగుతున్నారు చాలామంది. తక్ష్వికి బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్ కానీ ఏమైనా ఇన్స్టెంట్గా పెడతారా అని చెప్పి చాలాసార్లు అడిగారు. ఇన్స్టెంట్గా అంటే అప్పుడప్పుడు ఉంటుంది. ఏమమ్మా కుక్కరా అది? తక్ష్వికి కుక్కర్ విజిల్ అంటే నా బాబు నా తల్లి. తక్ష్వికి కుక్కర్ విజిల్ అంటే చాలా భయం అన్నమాట. అటువంటి దగ్గరగా ఉంది మళ్ళీ మాట్లాడతాను నేను. అండ్ చాలామంది ఇన్స్టెంట్ ఫుడ్ గురించి అడుగుతున్నారు. తక్ష్వికి ఇన్స్టెంట్ ఫుడ్స్ ఈ మధ్యలో అయితే ఎప్పుడూ పెట్టలేదు. బట్ నాకు ఎప్పుడైనా పీరియడ్స్లో స్టమక్ పెయిన్ అది ఎప్పుడు వచ్చినప్పుడు అంటే వన్ టూ డేస్ మాత్రం నేను ఏం ప్రిపేర్ చేయలేను, ఏ పని చేయలేను, ఏమీ ప్రిపేర్ చేయలేను అనమాట. సో అటువంటి టైంలో తక్ష్వికి కొంచెం మంచి ఫుడ్ అయితే ఇస్తాను. ఇన్స్టెంట్గా కావచ్చు, లేదంటే అనదర్ ఏమైనా కావచ్చు, మంచి ఇంగ్రీడియంట్స్తో ఉన్న మంచి ప్రోడక్ట్ మాత్రం పిల్లలకి కంపల్సరీ ఇవ్వాలి. సో నాకు అందరూ చాలాసార్లు చెప్పున్నా ఆ ప్రోడక్ట్స్ గురించి. టూ ప్రొడక్ట్స్ ఉన్నాయి. అందులో ఫస్ట్ అయితే స్లర్ప్ ఫామ్ వాళ్ళది. ఇదైతే పిల్లలకి ఎంత బాగుంటుందో నిజంగా రెసిపీ అయితే. వాళ్ళు క్లియర్గా అన్నీ మెన్షన్ చేస్తారు మనకి. No maida, no refined sugar, no artificial colours, no preservatives అని చెప్పి ప్రతిదీ క్లియర్లీ మెన్షన్ చేస్తారు. అండ్ ఇక్కడ వాళ్ళు ప్రామిస్ చేస్తారనమాట, జీరో జంక్ ప్రామిస్ అని చెప్పి వాళ్ళు మనకి ప్రామిస్ చేస్తారు. ఎటువంటివి అనేది మైదా ఇటువంటివి ఏమీ ఉండవు అనమాట. మనం ఇంగ్రీడియంట్స్ చూసుకోవచ్చు. ఉంటుంది ఇందులో రాగి స్టార్స్ అండ్ మూన్ అంటే షేప్స్ ఉంటాయి కదా అవి ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా వాళ్ళు మెన్షన్ చేస్తారు. ఈ పాస్తా తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ థింగ్ ఇదైతే వీట్ పాస్తా కాదు అండ్ అలాగే మైదా పాస్తా అస్సలు కాదు. బయట మనకి దొరికే మైదా పాస్తా మనం తింటాం కదా అవి, పిల్లలకైతే మాత్రం అస్సలు అటువంటివి ఎంకరేజ్ చేయకండి, అటువంటివి పెట్టకండి. బెస్ట్ చూసి పిల్లలకి ఇవ్వడానికి ట్రై చేయండి. సో నేనైతే బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ ఆర్ ఈవినింగ్ స్నాక్ టైంలో కానీ చేద్దామని చెప్పి ఇది తీసుకున్నా. ఇదైతే నేను ఎప్పుడు తక్షిక్ పాస్తా పెట్టలేదు. This is the first time pasta introduce చేద్దాము అని చెప్పి ఇదైతే ఆర్డర్ పెట్టున్నాను అనమాట.
చెప్తున్నాం కదా అని చెప్పి మీరు వెంటనే తీసుకోకుండా ఇంగ్రీడియంట్స్ మీరు కూడా చెక్ చేసుకొని మీకు అది బాగుంది అని అనిపిస్తేనే పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ అనదర్ థింగ్ వచ్చేసి స్లాబ్ ఫామ్ అది జాగరీ బెల్లం పౌడర్ అనమాట. ఈ బెల్లం పౌడర్ ఎప్పుడు ఒక డబ్బాలో వేసుకుంటాను, ప్యాకెట్లో వేసుకుంటాం కొంచెం గడ్డ కట్టేస్తుంది అనమాట. సో అందుకే ఇటువంటి బాక్స్ కంటైనర్లో వేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఆల్మోస్ట్ యూస్ చేశాను చాలా మటుకు, ఇంకా కొంచెం ఉండే. ఎందుకంటే ఈవినింగ్ స్నాక్స్ ఎక్కువగా కొంచెం బెల్లం ఉండేటట్టు చూసుకుంటాను నేను. మార్నింగ్ నుంచి రైస్ తింటుంది, హాట్ తింటుంది, కొంచెం స్వీట్ తగిలితే బాగుంటుంది కదా అండ్ తను కూడా ఎప్పుడైతే మార్నింగ్ నుంచి సరిగ్గా తినలేదు అనిపిస్తుందో అప్పుడు నేను స్వీట్ యాడ్ చేస్తాను. సో that ఆ ఫుడ్ అంతా ఆ టైంలో తింటుంది అనమాట తను. అండ్ అది సో విజిల్స్ అయితే వచ్చేసినాయి. ఇప్పుడు మనం ఓపెన్ చేసి ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం.
సో ఫస్ట్ అయితే మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్న బీట్రూట్ అండ్ అలాగే పొటాటో, కొంచెం కొత్తిమీర అండ్ అలాగే తురుముకున్న పన్నీర్ అనమాట. ఇంగ్రీడియంట్స్తో మనం కట్లెట్స్ చేసుకోవాలి. అండ్ అలాగే మఖానా is main ingredient అనుకోవచ్చు.
కంపల్సరీగా ఈ
కట్లెట్స్ పిల్లలకి పెడుతూ ఉండండి అప్పుడప్పుడు, because wait గెయిన్కి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలా వెజ్జెస్ మనం యాడ్ చేస్తూ ఉంటాము. సో దానివల్ల పిల్లలకి మంచిగా ప్రోటీన్, ఫైబర్ ఇవన్నీ కూడా వెళ్తూ ఉంటాయి, విటమిన్స్ ఇవన్నీ కూడా. అండ్ పన్నీర్ గురించి చెప్పక్కర్లే, ఫుల్ ఆఫ్ ప్రోటీన్ ఉంటే. అండ్ మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ విధంగా ఫుల్గా మిక్స్ చేసేసుకోవాలి.
C
First of all baby సన్నగా ఉన్నారా లావుగా ఉన్నారా that is not important. Weight weight కరెక్ట్గా ఉన్నారా లేదా అనేది మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఈ ఈ టాపిక్ గురించి వీడియో సూన్లో రాబోతుంది, దయచేసి ఆ వీడియోస్ చూడండి. అండ్ ఎవరైతే క్వశ్చన్స్ వేస్తారో వాళ్ళు మారితే చాలా best.
So one bowl makhana తీసుకొని దాన్ని ఫుల్గా రోస్ట్ చేసుకొని గ్రైండ్ చేసేసుకొని అది ఆ పౌడర్ని కూడా ఇందులో మిక్స్ చేసుకోవాలి. నేను.
అండ్ అందులోనే కొంచెం సాల్ట్ అండ్ అలాగే ధనియా పౌడర్, కొంచెం pinch of garam masala, very little, కొంచెం టేస్ట్ కోసం అంతే. అండ్ ఈ కట్లెట్లో ఇంకోటి ఏంటంటే ఓన్లీ పిల్లలకే కాకుండా పెద్దవాళ్ళు కూడా తినచ్చు. లైక్ మనం తినచ్చు, మనకన్నా పెద్దవాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు, సో అన్ ఇవన్నీ కూడా వాళ్ళు తినచ్చు. Because మనం ఇందులో ఎక్స్ట్రాగా ఏమి యాడ్ చేయం, హెల్తీ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి ఇందులో. అండ్ ఆల్సో మనం గీ ఆర్ బటర్ వేసుకుంటే ఇంకా మంచిది ఆయిల్ కన్నా. ఎవరైతే డైట్లో ఉన్నారో వాళ్ళకి యూజ్ అవుతుంది అండ్ కడుపు నిండాగా కూడా ఉంటుంది. కట్లెట్స్ మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు, ఈ విధంగానే చేసుకోవాలని ఏం లేదు. మందంగా కాకుండా కొంచెం వాళ్ళు ఈజీగా తినేటట్టు ఉండేలాగా షేప్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ అలాగే కొంచెం బటర్ రాసి ఫ్రై చేసుకోవడమే మనం. సో మంచిగా ఫ్రై చేసేసి పిల్లలకి ఇచ్చి చూడండి ఎంత బాగా తింటారో. జస్ట్ ట్రై చేయండి. అండ్ మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి రెసిపీ ఎట్లా వచ్చింది, మీ బేబీ తిన్నదా లేదా అని చెప్పి. And that's all for this video guys. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please do subscribe my channel. Thank you so much for watching.